గుమగుమలాడే polelu తయారు చేసుకోవాలంటే మనకు కావలసిన పదార్థాలు శనగపప్పు, గోధుమ పిండి, బెల్లం అవసరమవుతాయి. అయితే పిండిని చపాతీకి సరిపడేలాగా మెత్తగా కలిపి పెట్టుకోవాలి. ఈ శనగపప్పులను ఉడకబెట్టుకొని ఆరబెట్టాలి. బెల్లాన్ని సన్నగా తురుముకొని ఈ శనగపప్పు గింజల్ని గ్రైండ్లో వేసి సన్నగా పట్టుకోవాలి. పెట్టిన శనగపప్పును గ్రైండర్లో తీసుకొని దాంట్లో ఐదు యాలకులు, ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. వీటిని సన్నగా గ్రైండ్ చేసిన తర్వాత, గ్రైండ్ పట్టిన తర్వాత పప్పు బెల్లం ఇలా తయారవుతుంది. పిండిని ఇలా చిన్నగా ముద్ద చేసుకున్న తర్వాత మనం బెల్లం పప్పు గ్రైండ్ చేసుకున్న పదార్థాన్ని ఇందులో పెట్టుకోవాలి. ఆ పూర్ణం అనేది లోపలికి వెళ్ళేంత వరకు ఈ పిండితో కవర్ చేసుకొని పూరీల మిషన్లో పెట్టి ప్రెస్ చేసుకోవాలి. ఇక మనకు పోలే రెడీ అయింది. పెంకపై కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పోలేను ఇలా సన్నని మంటపై కాల్చుకోవాలి. ఇలా పెనంపై వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. నెయ్యితో కాల్చాం కాబట్టి గుమగుమలాడే polelu రెడీ అయిపోయాయి. చూడండి, నెయ్యితో కాల్చాం కాబట్టి చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.